హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి మరి ఇక్కడ వీడియో పెడుతున్నాను. ఈ రోజు నుంచి ప్రతిరోజు వీడియో అయితే కంపల్సరీ డే బై డే అయినా వస్తుంది, లేదంటే రోజు అయినా పెడతానండి కంపల్సరీ నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మొబైల్ తీసుకున్నాను 30,000 తీసి, అందుకని వీడియో కూడా క్లారిటీ బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే డైలీ పెట్టాలని అనుకుంటున్నాను. ఇక ఈ మొబైల్ సంగతి అయితే మన నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఇప్పుడైతే మాత్రం చేసే ప్రాసెస్ ఏంటంటే జస్ట్ ఏం లేదండి, మనము జుట్టుకి, కాళ్ళు నొప్పులకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అలా ఉంటాయి కదా, వాటికి ఇవి వాడడం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటాయి, ఎందుకంటే వీడియోలు చూస్తూ ఉంటారు కదా ప్రతి ఒక్కరు. అక్క నీకు స్పెషల్గా ఏం పెట్టడం అనుకుంటారేమో, ఏం లేదు, జస్ట్ వీడియో పెడుతున్నాను. ఇక ఇవన్నీ ఎంచుకోవాలి సన్న మంటలో. ఫస్ట్ వచ్చేసి అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు, నెక్స్ట్ వచ్చి బాదం పప్పు, జీడిపప్పు వేయించుకున్నాను. వీలైతే ఇంకా ఇవి అవిసె గింజల తర్వాత పుచ్చకాయ గింజలు అవి ఏదో అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేవు, నేను వేయలేదు. నాకేమో అంత టేస్ట్ అనిపించలేదు పుచ్చకాయ గింజలు వేస్ట్ చేసినప్పుడు, అందుకనేసి నేను దాన్ని వేయలేదండి. ఇంక ఇవన్నీ వేయించుకునేసి ఇలా పక్కన పెట్టుకునేసి చల్లారి పెట్టుకునేసి మళ్ళీ మిక్సీకి కొట్టుకునేసి పొడి, ఇంక దీని పని అయితే రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ బెల్లం వేసుకోవాలి దీంట్లో తీపి కోసం అయితే. పిల్లలకి టేస్టీ టేస్టీగా ప్రతిరోజు లడ్డుంటలాగైనా చేయించవచ్చు, నెక్స్ట్ పొడిలాగైనా చేయొచ్చు. నేను పొడిలాగా చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో దీంట్లో నెయ్యి వేసుకుని తింటే మంచిదండి. నేను మా చిన్నోడు నెయ్యి అయితే ఎక్కువ తినము, అందువల్ల దీన్ని పొడిగా చేసుకునేసి మా పెద్దోడికి వరకు మాత్రమే పొడి చేసుకున్నామనుకే నాకు కావాల్సింది నేను తింటాను, మా చిన్నోడికి కావాల్సింది మా చిన్నోడు తింటాడు, పెద్దోడు కావాల్సింది పెద్దోడు తింటాడు. ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చి తింటారు కదా, అందుకనేసి నేనైతే దీంట్లో డైరెక్ట్గా నెయ్యి అయితే వేయట్లేదు. ఇంక ఇవన్నీ ఇంకా చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత ఇంక మిక్సీకి వేసుకోవడమే. జస్ట్ సింపుల్ ప్రాసెస్, ఇదేం పెద్ద ఏమి ఉండదు. అవన్నీ తెచ్చుకున్నామా అంటే అన్నీ సమానంగా నేను వేసుకున్నాను. నువ్వులు కానీ, అవిసె గింజలు కానీ, ఇంకా పల్లీలు కానీ కాలు కిలో కాలు కిలో వేసాను. అంటే 250 గ్రాములు, 200 గ్రాములు, 250 గ్రాములు మొత్తం మూడు కలిపి వేసాను. బాదం పప్పు ఇక జీడిపప్పు అంటే అది జస్ట్ ఒక 100 గ్రాములు అనుకోండి, రెండు కలిపి నేను 100 గ్రాములు వేసాను అంతే, ఎక్కువ ఏం వేయలేదు. ఇంకా దీంట్లో వేసుకోవాలనుకుంటే ఇంకేమైనా పుచ్చగింజలు అని చెప్పాను కదా, అవి వేసుకోవచ్చు. ఇంకా ఏదో సీడ్స్ అవి చెప్పడానికి నాకు సరిగ్గా తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు. ఇంక నేను ఇదైతే బెల్లం వేసి బెల్లం పొడి వేసేసి మిక్సీకి కూడా వేస్తున్నాను. వీలైన చెప్పాను కదా ఇంత ముందుగా, వీలైనంత వరకు ఇలా పొడి చేసి పెట్టుకోవడం చాలా మంచిది. ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు తినచ్చు. నెయ్యి నచ్చని వాళ్ళు, నచ్చకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పొడి ఊరితో తినేయచ్చు. నెయ్యి నచ్చిన వాళ్ళు నెయ్యి వేసుకొని తినచ్చు. మా ఇంట్లో నేను అలాగే చేస్తాను. ఇప్పుడు నేనైతే ఇలా చేసేసి ఇంకా బాక్స్కి ఎత్తి పెట్టేస్తాను. రోజు డైలీ 2 స్పూన్లుగా తినచ్చు. ఓ లడ్డు ఉంటలు చేసుకుంటే లడ్డు వచ్చేసి ఒక ఉంట తినచ్చు. అది డైలీ ఇలా చేస్తే మనకి చాలా హెయిర్కి అయితే.